కోతుల నుంచి మన పంటలను ఎలా రక్షించుకోవాలనే విషయం తెలుసుకోవటానికి ముందుగా కోతుల గురించి మనం ఒక ముఖ్యమైన విషయం నేను మీకు తెలియజేస్తానండి. కోతులు తమ చావుని ఎవరికంటా పడకుండా ఉండటానికే అవి ఇష్టపడుతుంటారు. తమ చనిపోవటం ఎవరు చూడకూడదని కోతులు కోరుకుంటాయంట. ఈ రకంగా శ్రీరామచంద్రమూర్తి నుంచి కోతులు అయితే ఒక వరం పొందాయని కూడా ఒక కథనం అయితే ఉందండి. కోతులు తమ చావును ముందే గుర్తిస్తాయంటండి. అవి చనిపోతామని గ్రహించిన వెంటనే అవి బలహీనమైపోయిన తర్వాత ఒక నిర్జన ప్రదేశంలోకి, ఒక చెట్ల గుంపులోకి వెళ్ళిపోయి ఉండిపోతాయంటండి. అవి ఒంటరిగా ఉండిపోతాయంటే అక్కడ ఉండిపోయి అక్కడ ఉండేటువంటి ఈ చెదపురుగులకి ఆహారంగా మారిపోవటానికి ఈ కోతులు సంసిద్ధపడిపోయి ఆ రకంగా చెదపురుగులకి ఆహారంగా మారిపోయి కోతులు అక్కడే మరణించి తమ జీవితాన్ని ముగిస్తాయంటండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. మొన్న నేను ఇక్కడ మా పొలం దగ్గర కోతులు వస్తున్నాయని చెప్పి ఒక వీడియో పెట్టడం జరిగిందండి. అది బాగా వైరల్ అయింది, చాలామంది చూశారు. దగ్గర దగ్గర ఒక 7,50,000 మంది పైన చూశారండి. ఇలాగా మనం కోతులు, పండు కోతులు రాకుండా కొండముచ్చులు బొమ్మలు అక్కడ పెట్టడం జరిగింది. చూపిస్తాను మీకు అక్కడ. ఇదండి చూశారు కదా, ఇది పొంత. ఈ పొంత రోడ్లో అక్కడ కట్టాము. పండు కోతులు రాకుండా కొండముచ్చుల బొమ్మలు అయితే అక్కడ కట్టామండి. అసలు కొండముచ్చులు వస్తే ఏం చేయాలని కూడా ఒక ఆయన నన్ను ప్రశ్నించాడు. కొండముచ్చులు రాకుండా అయితే ఈ ఏర్పాటు చేసాం ఇక్కడ. ఇలాగా పెద్ద పెద్ద పడగ విప్పిన తాసు బొమ్మల బొమ్మలతో అయితే ఒక బ్యానర్ మళ్ళా చేయించి ఇక్కడ పెట్టడం జరిగిందండి. దీనివల్ల రెండు రకాల ఉపయోగాలు ఉన్నాయి మనకి. ఇవన్నీ నత్తిగా పీకేది ఏంటంటే కొండముచ్చులు వచ్చినా కానీ ఈ బోర్డు చూసి పాములు చూసి భయపడతాయి. అలాగే నిజంగా మా పొలంలో కూడా పాములు ఉన్నాయి, మీరు చెప్తే నమ్మరు కానీ నిజంగా ఉన్నాయి మా పాములు. మా పొలంలో ఉన్నాయి. ఓ రోజు మా రూమ్లో కూడా వచ్చింది, షెడ్లోకి, అది గెస్ట్ హౌస్ లోపలికి వచ్చింది. దాన్ని జాగ్రత్తగా బయటికి పంపించాము. అయితే దానికి ఎటువంటి హాని చేయకోకుండా, దాన్ని కొట్టుకోకుండా బయటికి అయితే పంపించేసామండి. అయితే ఇలాగ బోర్డు కట్టడం వల్ల ఇంకో ఉపయోగం ఏంటంటే, ఇలాగా చాలామంది పుంతలకు వచ్చి కూర్చుని చూసి వెళ్తూ ఉంటారు. పనున్నా లేకపోయినా పుంతలు ఆగటం కాంత ఏదో బీరు అది తాగటం అలాంటి పనులు చేస్తున్నారు. కానీ వాళ్ళకి ఎటువంటి ఈ పాముల వల్ల ఏమన్నా ప్రమాదం జరుగుద్ది అనే ఉద్దేశంతో అయితే ఇలా కట్టించారండి. వాళ్ళు కొంచెం జాగ్రత్త పడతారు కదా. అలాగే కొత్త వ్యక్తులు ఈ ప్రాంతానికి కూడా వచ్చినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుంటారనే ఉద్దేశంతో అయితే నేను ఇలాగ ఈ బోర్డు అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇలాంటి ఏర్పాట్లు మీరు కూడా మీ పొలాల్లో చేసుకోండి. అలాగే ఇళ్ళకాడ కూడా మీరు పెట్టుకోవచ్చు. దీనివల్ల మనకి కొంచెం దొంగలు కూడా భయపడి దూరంగా ఉండే అవకాశం ఉందండి. అదొక టెక్నిక్. ఎంచేతంటే వాళ్ళు కూడా తెలియదు కదా పాపం, ఇలా వచ్చేస్తారు దొంగతనం చేద్దామని లోపలికి వస్తారు. ఏ పాపం కాటేసింది అనుకో, ఇంకా ఆడి పని అక్కడే ఖాళీ. ఇదిగోండి ఇక్కడ పుంతలో మా పొలం ఇదండి. ఇది మా పొలం. ఈ పొలానికి ఒకవైపునైతే పంచాయతీ పుంత ఉందని గతంలో వీడియోలో చెప్పుకున్నాం కదా. ఈ పుంతలో అయితే ఇదిగోండి, పండు కోతుల్ని బెదిరించడం కోసం ఇలాగ కొండముచ్చుల బొమ్మలు అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇలాగ ఒక 2 ఫ్లెక్సీలు పెట్టుకుంటే కనుక కోతులు, పండు కోతులు అయితే పొలంలోకి రావటం చాలా తగ్గిపోయిందండి. ఎప్పుడన్నా ఏదో ఒక ఈ 8 నెలల్లో ఒకసారి 2 సార్లు వచ్చినాయి, అది కూడా 1, 2 అంతే. ఎక్కువగా పెద్ద పెద్ద గుంపులు గుంపుల కింద అయితే రాలేదు మన పొలం. అంతే, మన పొలమే కాదండి, ఇగో ఇది వేరే వాళ్ళ పొలం ఇది. ఇందులో కూడా కోతులు రావటానికే ఆలోచిస్తానండి ఈ బొమ్మలు చూసి. అంటే మనమే కాదు, వాటికి కూడా ఒక సంకేత భాష ఏదో ఉంటుంది కదా, ఆ సంకేత భాషలో సంభాషించుకుంటే మరి ఏంటో మనకు తెలియదు. కానీ చాలామంది నమ్మలేకపోతున్నారు ఇలాగా ఈ పండు కోతులు నివారణ కోసం కొండముచ్చులు బొమ్మలు పెట్టడం అనేది చాలామందికి కన్ఫ్యూజ్గా ఉంది. కానీ ఇది నిజమండి. మీరు కావాలంటే ఇక్కడికి వచ్చి ఈ పరిసర ప్రాంత రైతుల్ని కూడా మీరు అడిగి నిర్ధారణ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ రోడ్లో అక్కడ ఒకటి ఫస్ట్ అక్కడ ఒకటి కట్టించాను, ఇదిగో మళ్ళీ ఇక్కడ ఒకటి కట్టించానండి. కొంతమంది అయితే కామెంట్ చేశారండి, ఇలాగ పండు కోతులు రాకుండా కొండముచ్చుల బొమ్మ కట్టడం వల్ల మాకు పని అవ్వలేదు, మేము ఎక్కడ పార్కులో కట్టాం అది ఇది అని కూడా వాళ్ళిద్దరు కామెంట్ చేశారండి. అయితే కొండముచ్చులు బొమ్మ మనం పెట్టాలనుకున్నప్పుడు, నిర్ణయించుకున్నప్పుడు ఈ flexi మీద మీరు ఎప్పుడు కూడా వాళ్ళ ఉంటారు కదా, ఈ జిరాక్స్ ఫ్లెక్సీలు తయారు చేసి షాప్ ఉంటుంది కదా. నేను ఈ flexi నిడదవోలో తయారు చేయించిన flexi కూడా ఎక్కడ తయారు చేస్తారని చాలామంది నన్ను అడగడం జరిగింది. ఫ్లెక్సీలు అయితే నిడదవోలో నేనైతే చేయించుకున్నాను. మేము కట్టాం, మాకైతే ఈ పండు కోతులు ఆగట్లేదు, వచ్చేస్తుందని చెప్తున్నారండి. మీరు ఎప్పుడు కూడా ఈ కొండముచ్చు బొమ్మ మీరు సెలెక్ట్ చేసేటప్పుడు కూడా మంచి బొమ్మ సెలెక్ట్ చేసుకోవాలి. చూసారు కదా, మంచి యాంగ్రీగా ఉంది, ఉగ్ర రూపంతో ఉందండి కొండముచ్చి. పండుకోత మీద పడి కరుస్తుందా అన్నట్టుగా ఉంది. అలాగా నోరు తెరిచి భయంకరంగా ఉన్నటువంటి బొమ్మ పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా పండుకోతులు బెదిరి పారిపోతాయి దూరంగా. ఒక్కసారి చూసినట్టే కనుక ఇంకా పరిసరాల్లోకి మళ్ళీ వాటికి తెలుసున్నంతకాలం రావు. ఇది నేను అనుభవంతో చెప్తున్న మాట అండి. ఇది నాకు వైజాగ్ నుంచి వివి రావు గారు అని ఒక సబ్స్క్రైబర్ ఇచ్చిన సలహా అండి, దాన్ని పాటించాను. ఈ flexi అయితే నేను ఫిబ్రవరి నెలలో కట్టామండి. ఫిబ్రవరి నెలలో కట్టాము. ఇప్పుడు ఇది నవంబర్ వచ్చేసింది. అప్పుడే అక్టోబర్లో మేము ఒక వీడియో తీసి పెట్టాను ఆల్రెడీ, చాలామంది చూసారు ఆ వీడియో. ఇది ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు మా పొలం అయితే 2 సార్లు 3 సంవత్సరాలు వచ్చినాయి అంతే అండి కోతులు. అది కూడా 1, 2, 3 అంతే, అంతకుమించి ఎక్కువ రాలా. ఇక్కడికి రాకపోవడం కాదు, పక్క తోటలో కూడా వచ్చి అక్కడి నుంచి అంటే వెనక్కి వెళ్ళిపోతున్నాయి. మరి ఎలా తెలుస్తుంది ఏంటో నేను కూడా చూసి వాటిని ఆశ్చర్యపోయాను అనమాట. కాబట్టి ఇంకో మర్చిపోయి ఇంకో కామెంట్ ఒక ఆయన ఏమంటున్నాడు తెలుసా, మీరు పండు కోతులు ఎలా ఏమెలా ఎన్ని గ్యామ్లింగ్ చేస్తున్నారు మీరు, ఏంటి ఇదంటే ఈ ఫ్లెక్సీలు షాప్ వాళ్ళని బాగు చేయడం కోసం నేను పెట్టిన ఒక ట్రిక్ అంట. ఏమంటే flexi షాప్ వాళ్ళు ఎవరికి ఇస్తారు, వాళ్ళని బాగు చేస్తే నాకేమవుతుంది? చాలామంది రైతులు పొలాలకి దిష్టి తగలకుండా సినిమా హీరోయిన్ బొమ్మలు పెట్టుకుంటున్నారు, లేకపోతే క్లబ్ డ్యాన్సర్స్, వ్యాంప్ క్యారెక్టర్స్ వేసి అమ్మాయిల బొమ్మలు అయితే పెట్టుకుంటున్నారు. అది అవదా ఖర్చు. అందులో ఇది పెట్టుకుంటే ఏమైంది, పండుకోతులు ఆగుతాయి కదా. కొంతమంది అయితే దిష్టి కోసం రాక్షసుల బొమ్మ అది పెడతా ఉంటారు. ఇదే పెట్టుకోండి, ఇది దిష్టికి నివారణ కోసం ఉపయోగించుకోవచ్చు కదా దీన్ని కూడా మీరు, తప్పే ఉంది. లేకపోతే రాక్షసుడి బొమ్మే పెట్టండి, పండుకోతులు కూడా ఆగుతాయేమో చూద్దాం. అలాగా పండుకోతుల్ని ఆపడం కోసం కొండముచ్చుల బొమ్మలు, నిజంగా కొండముచ్చులు వస్తే ఏం చేస్తారన్నాడు కాబట్టి ఒక ఆయన అదిగోండి అక్కడ పడగ విప్పిన తాసుపాముల బొమ్మలు పెట్టాను. దానివల్ల మల్టీపర్పస్ యూజ్ ఉందండి. అంటే కొత్త వాళ్ళు ఎవరో పరిసరాలకు కూడా రారు, ఇక పాములు ఉన్నాయి సంచరిస్తున్న జాగ్రత్త అని పెట్టాను. దానివల్ల మన పొలం కొత్త వ్యక్తులు రావడానికి ఆలోచిస్తారు, అనవసరమైన వ్యక్తులు ఎందులో ఎదోగోళ ఎందులో అని చెప్పి దూరంగా వెళ్తారు. దానివల్ల మనకి దొంగతనాలు కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. అదండి ఈ ఫ్లెక్సీలు. ఇటువంటి ఫ్లెక్సీలు పెట్టుకుంటే రైతులకి తక్కువ ఖర్చులో ఈ పండు కోతులను అయితే మనం ఆపగలుగుతున్నాం పొలంలో. దీనికైతే ఒక flexi కి 150 రూపాయలు తీసుకున్నారండి. ఇదిగోండి కుక్కలు అయితే ఇలాగా ఉన్నాయి మన పొలాన. ఆ నల్ల కుక్క చూసారా, చాలా పవర్ఫుల్ అండి డాగ్ అండి అది. కొత్త వాళ్ళం అయితే కరెక్ట్గా వచ్చి మీద పడిపోద్ది అనమాట. దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాగా కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చినా కూడా అలవాటు లేని వ్యక్తులు అవి అయితే ఇలాంటి కుక్కలు ఇంకా 3-4 కుక్కలు ఉన్నాయండి లోపల ఉన్నాయి, అవి వస్తూ ఉంటాయి. అలాగే చూశారు కదా బోర్డు కూడా పెట్టాం. దీనివల్ల మనకి పొలానికి ఒక రక్షణ అండి, మన పంట అనేది కాపాడుకోవటానికి. పాములు కూడా ఉన్నాయండి పొలంలోనూ. దీనివల్ల మా పొలం ఆల్రెడీ గెస్ట్ హౌస్లోకి ఒక పాము ఇంతకుముందు రావడం జరిగింది, దాన్ని జాగ్రత్తగా బయటికి పంపించాం. అలాగే boring అయితే ఇక్కడ ఉందండి. ఇదండి ఈ boring సెట్టు రోడ్డు పక్కన ఉండటం, ఇదంతా పొదలు చిట్టడివిలాగా బలిసిపోయిందండి సరైన మెయింటెనెన్స్ లేక. దానికి తోడు ఇక్కడ ఒక డ్రైన్ కూడా ఉంది, ఈ వరద నీరు పోవటానికి పెట్టినటువంటి డ్రైనేజ్ ఇది. ఈ డ్రైనేజీ ఎన్నిసార్లు మనం కలుపు మందు కొట్టినా దీని అయితే మనం control చేయలేకపోతుంది ఈ గడ్డిని, ఈ కాడని. ఇక్కడ కూడా భయంకరమైన ఏంటి పొడపాములు తిరుగుతున్నాయండి ఇక్కడ. పొడపాములు, తాసుపాములకి ఇది ఒక పెద్ద అడ్డాగా మారిపోయింది. దానివల్ల కొత్త వ్యక్తులు ఇటు వస్తే కనుక చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా ఇక్కడ బోర్డులు ఏర్పాటు చేయడం జరిగిందండి. దీనివల్ల దొంగతనాలు కూడా నివారణ చేయొచ్చండి. ఇది అందరికీ కొంచెం ఉపయోగపడే విషయం. మరి ఇలాంటి విషయాలు, ఇటువంటి తక్కువ ఖర్చులో అయ్యే పనులు మీకు నా ఛానల్ నుంచి మరిన్ని చూపించే ప్రయత్నం చేస్తానండి. ఈ వీడియో మాత్రం నచ్చితే మీకు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నలుగురికి చేరాలంటే హైప్ బటన్, ఆ స్టార్ బొమ్మ ఉంటుంది కదా, హైప్ చేసి దయచేసి ఈ వీడియోని హైప్ చేయండి. ఎక్కువ మందికి వెళ్తుంది, ఎక్కువగా బాగా వైరల్ చేయండి. నలుగురికి ఉపయోగపడే విషయం అండి. అలాగే రైతుకు ఉపయోగపడేటువంటి విషయాలన్నీ నా ఛానల్లో చూపిస్తున్నాను. కాబట్టి దయచేసి నాలాంటి వారు అందరినీ ప్రోత్సహించి ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తానండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.